అధికారులు కూడా చెప్పేది ఒకటే, ఇంతకుముందు ప్రభుత్వం 5 సంవత్సరాలు ఉండేది. 5 సంవత్సరాల్లో అధికారులు నిర్లక్ష్యం కానీ వాళ్ళు ఎవరు అడిగేవాళ్ళు లేరు. అప్పుడు వాళ్ళు ఇష్టరాజ్యంగా ఉండేరు. వాళ్ళు ఎవరు వాళ్ళు చెప్పిందా ఆఫీసులో కూర్చొని పోతే వాళ్ళ జీతాలు వచ్చేస్తాయి. ప్రజలు కూడా ఏ ఊర్లో దౌర్జన్యం ఉంటే ఆ ఊర్లో దౌర్జన్యం చేసుకుంటున్నారు, అధికారులు పట్టించుకోకుండా ఉన్నారు. ఇప్పుడు అటువంటి పరిస్థితి జరగదు. అధికారులు కూడా నిర్లక్ష్యం లేకుండా ఖచ్చితంగా పనిచేయాలి. ఎవరైనా కార్యకర్తలు ఆఫీస్కి వచ్చినా కూడా వాళ్ళని తిప్పుకోకూడదు. వాళ్ళకి అయ్యే పని ఇమ్మీడియట్ చేసి పంపాలి. ప్రతి మీ సమస్యలను కూడా గ్రామ సభల్లో మీరు పెట్టండి, ఇమ్మీడియట్ మీ సమస్యలు పరిష్కరిస్తాం. ఇంకా ఫర్దర్ ముందు కూడా వచ్చినా కూడా అధికారులు నిర్లక్ష్యం చేయకుండా పనిచేసేకి మా ప్రభుత్వం అందరికీ కఠినమైన యాక్షన్ ఉంటుంది. ఎవరు చేయలేకపోతే వాళ్ళ మీద కూడా యాక్షన్ ఉంటుంది. ఖచ్చితంగా మనం కూడా అభివృద్ధి బాటలో మనం అందరం ముందుకు పోవాలా. మన మండలం కూడా ఈ 5 నెలల్లోనే ఎక్కడ చూసినా అభివృద్ధి జరుగుతుందని చెప్పి జనాల్లో వాయిస్ వస్తుంది.